సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ రెండు వరకు మహాలయ పక్షము. మహాలయ పక్షములో చెయ్యకూడని పనులు ఏంటి? ఈ పనులు చేస్తే అష్ట దరిద్రం, శుభకార్యాలు చెయ్యకూడదు. భాద్రపద మాసం కృష్ణపక్షం నుంచి కృష్ణపక్షం అమావాస్య వరకు ఉన్న కాలాన్ని మహాలయ పక్షం లేదా పితృపక్షం అంటారు. ఈ నెల సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ రెండు వరకు ఇవి పితృపక్ష దినాలు అని పంచాంగాలు పేర్కొంటున్నాయి. ఇది పితృదేవతలకు అత్యంత ఇష్టమైన కాలం. పితృదేవతలు అంటే కేవలం తండ్రి మాత్రమే కాదు, గతించిన వారంతా పితృదేవతలుగానే పరిగణిస్తారు. ప్రతి నెల అమావాస్య నాడు పితృదేవతలను స్మరించుకొని తర్పణాలు వదలాలి. ఈ మహాలయ పక్షంలో తమ పితృదేవతలకు తర్పణాలు వదిలితే వారిని తృప్తిపరిచి ఆశీస్సులు పొందిన వారవుతారు. ఈ పక్షంలో పితృదేవతలకు పెట్టే శ్రాద్ధ కర్మలకు పితృదేవతలకు వదిలే తర్పణాల వల్ల గొప్ప పుణ్యఫలం లభిస్తుందని, అలాగే వంశాభివృద్ధి కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మహాలయము అనగా గొప్ప వినాశము లేక మరణము. స్వర్గస్థులైన వారు ఏ మాసం ఏ తిథిలో చనిపోయారో అదే మాసం అదే తిథినందు శ్రాద్ధ కర్మలను ఏటా నిర్వర్తించాలి. అలా చెయ్యలేని పక్షంలో భాద్రపద మాసంలోని కృష్ణపక్షంలో వారి తిథి రోజు జరిపితే ఆ సంవత్సరం జరిపిన ఫలం దక్కుతుందని శాస్త్రం చెబుతుంది. ఏ తిథినందు గతించారో తెలియనటువంటి వారు మహాలయ పక్షంలోని అమావాస్య రోజున శ్రాద్ధ కర్మలు ఆచరిస్తే వారికి సంవత్సరం అంతా శ్రాద్ధం పెట్టిన పుణ్యఫలం దక్కుతుంది. వంద యజ్ఞాలు చేసిన దానికన్నా పితృదేవతలకు తర్పణాలు అందించడం ఎంతో ముఖ్యమని మన మహర్షులు తెలియజేశారు. గతించిన తల్లిదండ్రులకు ఇతరులకు తర్పణాలు, పిండ ప్రదానాలు, దాన ధర్మాలను ఏటా వారి వర్ధంతి రోజున కానీ, మహాలయ పక్షాల్లో కానీ, మహాలయ అమావాస్య రోజు కానీ చేయడం అత్యంత ముఖ్యమని పేర్కొన్నారు. ఈ మహాలయ పక్షము హిందూ క్యాలెండర్లో పూర్వీకులను గౌరవించడానికి అంకితం చేయబడిన గౌరవనీయమైన కాలం. ఉత్తరాయణము దేవతల కాలము గనుక ఉత్తమ కాలమని, దక్షిణాయనము పితృకాలము గనుక అశుభకాలమని మన పూర్వీకుల విశ్వాసము. ఈ పితృపక్ష కాలాన్ని చాలా ప్రాంతాలలో పండుగలా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో శుక్లపక్షం పౌర్ణమి రోజు ఈ పితృపక్షం మొదలవుతుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు ఈ మహాలయ పక్షము ఉంటుంది.
ఈ మహాలయ పక్షంలో ఉదయాన్నే నిద్రలేచి పుణ్యస్నానం చెయ్యాలి. ఇంటిని శుభ్రం చేసి సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించి గాయత్రి మంత్రాన్ని పఠించాలి. పూర్వీకులను స్మరించుకుంటూ నీళ్లు, పువ్వులు, పాలు, గంగానది పవిత్ర జలాలు, నల్ల నువ్వులను నైవేద్యంగా పెట్టాలి. చేసిన తప్పులకు క్షమాపణ అడగాలి మరియు తమ పూర్వీకుల ఆశీర్వాదం పొందాలి. ఇంట్లో సాత్విక ఆహారాన్ని సిద్ధం చేసి ఒక స్త్రీ మరియు పురుష బ్రాహ్మణుడిని ఇంటికి ఆహ్వానించి వారికి భోజనం పెట్టండి. అలాగే మీ ఇంటి ముందుకు వచ్చే కాకులు, ఇతర పక్షులకు, అలాగే మూగ జీవాలకు ఆహారం పెట్టాలి. పితృపక్షం రోజుల్లో మన పూర్వీకులు కాకి లేదా పక్షుల రూపంలో ఇంటికి వస్తారని పండితులు చెబుతున్నారు. అందుకే భోజనం ఏర్పాటు చేసి ఉంచాలి. ఇంకా చెప్పాలంటే పితృపక్ష సమయంలో ఆహారంలో వెల్లుల్లి ఉపయోగించకూడదు. పితృపక్షం సమయంలో ఏ రకమైన కర్మైనా మీ పూర్వీకుల పట్ల మీకున్న గౌరవాన్ని ప్రభావితం చేస్తుంది. ఈ మహాలయ పక్షకాలాన్ని పీడదినాలుగా పరిగణిస్తారు. కాబట్టి శుభకార్యాలను అస్సలు చెయ్యరు. పితృపక్ష సమయంలో కుటుంబ సభ్యులు కొత్త వస్తువులను అస్సలు కొనకూడదు. సూర్యాస్తమయం తర్వాత ఇంటిని శుభ్రం చెయ్యకూడదు. ఎవరైనా అతిథి లేదా అపరిచితుడు ఇంటికి వస్తే వారిని ఖాళీ చేతులతో పంపకూడదు. వారికి ఆహారాన్ని అలాగే మీరు చెయ్యగలిగిన సహాయం చెయ్యాలి. ముఖ్యంగా చెప్పాలంటే ప్రతిరోజు మీరు పితృపక్షంలో ఆహారాన్ని తయారు చేసేటప్పుడు దానిలో కొంత భాగాన్ని తీసుకొని పూర్వీకుల పేరున పంచిపెట్టాలి. అలాగే ఈ మహాలయ పక్షంలో ఇప్పుడు మేము చెప్పబోయే పనులకు దూరంగా ఉండండి. మహాలయ లేదా పితృపక్షం సమయంలో అన్నం, మాంసం, వెల్లుల్లి, ఉల్లి, వంకాయ, తామసిక మరియు బయట ఆహారం తినడం మానుకోండి. కేవలం సాత్విక ఆహారాన్ని మాత్రమే భుజించండి. శ్రాద్ధ ఆహారంలో పప్పు, ఉసిరి, శనగ, నల్ల జీలకర్ర, నల్ల ఉప్పు, నల్ల ఆవాలు మరియు పాత ఆహార పదార్థాలను ఉపయోగించవద్దు. పితృపక్షంలో శ్రాద్ధం చేయాల్సిన వ్యక్తి తన జుట్టు, గడ్డం మరియు గోళ్ళు అస్సలు కత్తిరించకూడదు. ఈ సమయంలో ఉతకని మరియు మురికి బట్టలు ధరించడం కూడా మానుకోవాలి. పని చేసేటప్పుడు తోలుతో చేసిన వస్తువులు ధరించకూడదు. లెదర్ పర్సు కూడా ఉపయోగించకూడదు. శ్రాద్ధ సమయంలో మంత్రాలను జపించేటప్పుడు ఎలాంటి అంతరాయం కలిగించవద్దు. పితృపక్షం సమయంలో పొగాకు, సిగరెట్లు, మద్యం, గుట్కా వంటి వాటిని మానుకోండి. ఈ సమయంలో ఏ విధమైన వ్యసనం మీకు ఫలాన్ని ఇవ్వదు. శ్రాద్ధం రోజున కర్మ చేసే వ్యక్తి పదే పదే ఆహారం తీసుకోకూడదు. ఇలా చేస్తే మీ పూర్వీకులకు కోపం తెప్పిస్తుంది. పూజకు ఇనప పాత్రలను అస్సలు ఉపయోగించవద్దు. దానికి బదులుగా బంగారం, వెండి, రాగి లేదా కంచుతో చేసిన పాత్రలను ఉపయోగించడం చాలా మంచిది.
మహాలయ పక్షము సమయంలో ఎటువంటి శుభకార్యాలు చెయ్యకూడదు. కొత్త వస్తువులు, కొత్త బట్టలు కొనకూడదు. ఈ మహాలయ పక్షములో వివాహాలు లేదా గృహప్రవేశ వేడుకలు వంటి ప్రధాన శుభకార్యాలు సాధారణంగా పితృపక్ష సమయంలో నివారించబడతాయి. పూర్వీకులకు చేసే పూజలకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా ఉండేందుకు ఇలా చేస్తారు. ఇప్పటి వరకు మనం పితృదేవతలకు చేస్తున్న శ్రాద్ధ కర్మలలో ఎలాంటి లోపం వచ్చినా కూడా ఈ పక్షంలో తర్పణాలను విడిస్తే దోషాలన్నీ తొలగిపోతాయట. అంతేకాదు, మనకి రక్త సంబంధం లేని గురువులు, స్నేహితులకు కూడా ఈ సమయంలో తర్పణాలను వదలవచ్చు. కొందరికి పుత్రుడు లేకపోవడం వల్ల శ్రాద్ధ కర్మలు జరగకపోవచ్చు. అలాంటి వారికి కూడా ఈ సమయంలో తర్పణాలను వదలవచ్చు. మహాలయ పక్షంలో ఏదో ఒక రోజున కనీసం తమ పితృదేవతలను స్మరిస్తూ ఎవరైనా బ్రాహ్మణుడికి స్వయం పాకాన్ని దానం చెయ్యాలి. పురాణాల ప్రకారం ఈ మహాలయ అమావాస్య వెనుక ఓ కథ కూడా ఉంది. దానశీలుడైన కర్ణుడు తన మరణానంతరం స్వర్గానికి వెళుతుండగా మార్గం మధ్యలో ఆకలి దప్పిక కలుగుతుంది. దీంతో అక్కడ కనిపించిన ఓ పండ్ల చెట్టు వద్దకు వెళ్ళి ఫలం కోసుకొని తినాలి అనుకున్నాడు. అది కోసి తిందామని ప్రయత్నించగా అది బంగారంగా మారిపోతుంది. అలా అక్కడ ఏ పండును ముట్టుకున్నా అలాగే జరిగింది. కనీసం దాహమైన తీర్చుకుందాం అని సెలయేరు వద్దకు వెళ్ళి నీటిని దోసిళ్లలోకి తీసుకోగా అవి కూడా బంగారం రంగులోకి మారిపోతాయి. స్వర్గానికి వెళ్ళిన అదే పరిస్థితి. దీంతో ఆశ్చర్యానికి గురైన కర్ణుడు బాధతో తన తండ్రి సూర్య భగవానుడిని ప్రార్థించాడు. కర్ణ, నీ జీవితమంతా బంగారాన్ని దానం చేశావే తప్ప ఎప్పుడూ పితృతర్పణాలు, అన్నదానం వంటివి చెయ్యలేదు. అందుకే ఈరోజు నీకు ఆకలి దాహం తీర్చుకునేందుకు ఆహారం, నీరు దొరకడం లేదు అని సూర్య భగవానుడు అసలు కారణం కర్ణుడికి చెప్పాడు. ఆ కారణం విన్న కర్ణుడు సూర్యుడిని ప్రార్థించగా ఇంద్రుడి ద్వారా సూర్య భగవానుడు ఓ వరాన్ని ప్రసాదించాడు. భూలోకానికి వెళ్ళి అన్నదానం, పితృదేవతలందరికీ తర్పణాలు వదిలి మళ్ళీ స్వర్గానికి వచ్చేలా వరమిచ్చాడు. ఇంద్రుడు ఇచ్చిన వరంతో కర్ణుడు భూమిపైకి వచ్చిన రోజు భాద్రపద బహుళపక్ష పాడ్యమి. అలా ఆ రోజు వచ్చి పదిహేను రోజుల వరకు అంటే అమావాస్య వరకు పితృదేవతలకు తర్పణాలు వదిలి గతించిన తల్లిదండ్రులకు పిండ ప్రదానాలు, శ్రాద్ధకర్మలు చేసి మహాలయ పక్షంలో చివరి రోజు అయిన మహాలయ అమావాస్య రోజు తిరిగి కర్ణుడు స్వర్గానికి చేరుకున్నాడు. కర్ణుడు అన్నదానం, పితృతర్పణం చేశాక ఆయన కడుపు నిండి ఆకలి తీరింది. కర్ణుడు భూలోకంలో గడిపి తిరిగి స్వర్గానికి వెళ్ళిన ఈ కాలమే మహాలయ పక్షం అంటారు.
మహాలయ పక్షంలో అంతటా ఈ పితృకర్మలు జరుగుతాయి. కాబట్టి పెద్ద పనులు వేటిని చేపట్టకూడదని, దూర ప్రయాణాలు అంటే తీర్థయాత్రలు తప్ప వేరేవి ఏవి సాగించకూడదని పండితులు చెబుతున్నారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ video ని లైక్ చేసి తర్వాత video ని చూడండి.